హిందువుగా బతకాలంటే పన్ను కట్టాలనే వారిపై చేసిన యుద్ధమే హరిహర వీరమల్లు కథ. అలనాటి అమానుష ఘటనలను స్పృశిస్తూ రక్త సంబంధికులను చంపిన ఔరంగజేబు స్వరూపాన్ని తెలిపే కథా చిత్రం ఇది. చారిత్రక సినిమా కాదు, ఆ నేపథ్యాన్ని ఆధారంగా అల్లుకున్న ఫిక్షన్ చిత్రం. రాజకీయాలకు అతీతంగా చేశాను. కోహినూరు వజ్రాన్ని తీసుకురావడం ఆధారంగా రాసుకున్న కథ ఇది. సినిమా పూర్తయ్యేసరికి అందరికీ మంచి ఫీల్ కలుగుతుంది. ప్రజల కోసం, ధర్మం కోసం పోరాడిన ఓ యోధుడి కథ ఇది అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఈ సినిమా కథానాయకుడు పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆయన మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. హరిహర వీరమల్లు చిత్రానికి పారితోషికం తీసుకోలేదని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
ఒకటి man made disaster, administration disaster, ఇక్కడ పొలిటికల్ ఇది ఇక్కడ. సో మూడిటికి నిర్మాతలు బలైపోయారు. సో దానికి నేను ఒక నైతిక బాధ్యత వహించి లేట్ అయిపోయిన సినిమాని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. అంతేగాని ఎందుకంటే నాకు నాకు రెమ్యునేషన్ కూడా దీనికేమి అదే ఇంకా రేపు పొద్దున ఎట్టయితే నాకు తెలియదు కానీ సో అలాంటి పరిస్థితుల్లో రిలీజ్ చేశాను. ఎందుకంటే ముందు సినిమా ఆడాలి, సినిమా రిలీజ్ అవ్వాలి, నిర్మాత బయటపడాలి అన్న సదుద్దేశం. అది కూడా ఏంటంటే నేను పాలిటిక్స్లో ఉండటం, గత ప్రభుత్వం చేసిన మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ వీటన్నిటి వల్ల నలిగిపోయిన దానికి బలైపోయి నా నేను పాలిటిక్స్లో ఉన్నాను కాబట్టి బలైపోయారు కదా, ఇబ్బందులు పడ్డారు నిర్మాతలు. అందుకని వాళ్ళందరి తరపున నేను ఈ కనీసం ఈ ప్రమోషన్ చేయడం అనేది చాలా ఎసెన్షియల్ డ్యూటీ అనిపించింది నాకు. అంత అంతకుమించి మామూలుగా అంత అవసరం ఉండేది కాదేమో.
సార్, ఆ సినిమా తీసేటప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టున్నారు మీరు.
ఏంటి సార్?
ఆ సినిమా తీసేటప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టున్నారు, సమ్మర్లో కానీ నైట్ టైంలో షూటింగ్ చేయటం కానీ.
అంటే ఎలా అంటే నేను అంటే వైజాగ్ ఇక్కడికి వెళ్ళి వైజాగ్లో అరెస్ట్ అయ్యి మళ్ళీ వచ్చి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేశాను. అంటే అరెస్ట్ అంటే చూశారు కదా ఎలా పెట్టారు. అట్లాంటి పరిస్థితుల్లో మండు టెన్లో కానీ అంటే okay, that's part and parcel, there is no complaint about it. నాకేమనిపించిందంటే ఈ ఇబ్బందులు పడటం ఒకటిను, పార్టీని నడుపుతా ఏమాత్రం హోప్లెస్ పొలిటికల్ సిచ్యువేషన్లో ఉండి సినిమాలు చేస్తా, పది రూపాయలకి పదిహేను రూపాయలకి టికెట్లు ఏదైనా రిలీజ్ అయితే ఇబ్బందులు పెడతా, నాకు వీటన్నిటికీ దాటి అధిగమించి ఇక్కడ దాకా రావడం చాలా పెద్ద విజయం అనిపించింది.